So hey guys, welcome back to Kadiriraja. So మనం ఈరోజు వచ్చేసిన ప్లేస్ వచ్చేసి niggidi dommarammakonda అండి. సో మన వెనకాల చూస్తున్నారు సొరంగ మార్గం. ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి చోటు అయితే ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి కదిరి నరసింహస్వామి గుడికి వెళ్ళొచ్చు అని చెప్పి కొంతమంది, ఇక్కడ నుంచి ఇంకొక గుడికి వేరే దారి ఉందని చెప్పి కొంతమంది, చాలా చాలా రకరకాలుగా చెప్తున్నారు. సో అసలు దీని స్టోరీ ఏంటి మొత్తం అంతా కూడా మీకు ఒక ఊర్లోకి వెళ్ళేసి అడిగి చూద్దాం. సో ఒక ముసలాయన దగ్గరికి వెళ్ళేసి మొత్తం అన్ని కూడా కనుక్కున్నాము. సో ఆ వీడియో ప్లే చేస్తాను, మొత్తం అంతా కూడా లాస్ట్ వరకు చూసేయండి. కాదు పాయమ్మ దొమ్మరమ్మ ఎట్లా వచ్చింది ఇటుకి?
చెప్పేది నా. ఆ నూరులో ఉన్నది ఆయమ్మ. ఆట ఆడుతా అన్నది. అప్పుడు సూర్యవంశ కంసలో కడపోడు.
కడపోడు.
నీ వయసు ఉంటుంది. నేను చూడమ్మా అంటే అంటా అంటున్నా. అదాని వచ్చినాడు 7 గంటల, 7 గంటల పైన.
రాత్రి.
పగులు, పొద్దున్నే.
పగులు.
ఆ అమ్మ ఆట ఆడుతాను చెప్పేట్టు కాబట్టి ఎక్కి.
పైన రెండు కొండల మధ్యలో.
ఇట్లా ఊరితో. అప్పుడు దిగుమా నేను కదిరి పోవాలన్నాడు.
బండిలో పోతాండి.
నడిచే.
నడిచే పోతాండి.
బండ్లు లేవులే. నేను దిగను నాయనా అనింది.
ఎవరు ఆయప్ప?
కంసలాయన. సూర్యవంశ కంసలు అంటారు.
కంసులలో.
సూర్యవంశ కంసలు.
ఆయమ్మ పైన ఉంటే ఈయన కింద పోవచ్చు కదా.
కాలు కింద నేను మానటంలే.
ఆయమ్మ కాళ్ళ కింద పోకూడదని.
దిగుమ్మ తల్లి, నువ్వు నా కాడ గొప్పదానివే, నేను నీ కాడ గొప్పనే. కంసలోడు కాళ్ళ కింద పోతే మా వంశం ఉండదమ్మా.
వంశం ఉండదు అన్నాడు.
దిగని దిగమన్నాడు. నువ్వు ఏం చెప్పినా వినరా అనింది. అప్పుడు ఇంటికి దెబ్బ ఉన్నాయి పెద్దవాళ్ళ కాలంలో. ఉక్కుగుండు.
ఉక్కు గుండు. ఓ, ఉక్కులు, ఉక్కులు.
30 ఉన్నాయి. ఆయన అంటే కోలేకనా చెప్పినాడు, చూడమ్మా, కోలేకనా 30 మంది దొంగలు ఉంటాయి కదా, మిమ్మల్ని కొడతానంటే వాళ్ళు పని లేదు. బందర్ చెట్టు పెట్టమన్నట.
బందర్ చెట్టు.
బందరమానికి.
బందా?
కొడితే ఊగినట్ట బందరమాను.
ఏంది? ఉక్కితో?
దీంతో. ఇంటికి దెబ్బతో. నాకు అది తెలదమ్మా నీకంటే, నీకైతే నాకు తెలదురా అనింది. ఒప్పుకోలే. 2 గంటలు చెప్పినాడు. ఒప్పుకోలే. ఆవిడ చెబితే విన్నాం మనం అంతే. మాకన్నా పట్టి కొట్టాడు.
కొట్టినాడు.
ఈడ పట్టి.
అమ్మకి.
చీలి కింద పడిపోయింది.
ఆయమ్మ రెండు పక్కలు చీలిపోయిందా?
అప్పటికి ఆడ దొమ్మరిళ్ళు ఉన్నాయి కదా, నూరులో కట్ట.
కణంలోనా?
ఆ పైన చేలో.
పైన చేలో, మాడి చెట్లు.
ఆ పేట కట్టాను. ఒరే నాయనా, వీడు కంసలో నన్ను కొట్టిపోతున్నాడు, వాడిని చంపి నా కాలికనే ఏమనింది.
ఆయమ్మ.
వచ్చి చంపేసినారు.
వాడిని చంపేసినారా? కంసలోని.
ఆ బురుజు కట్టినారు. ఆయన కాళ్ళ కింద బురుజు.
బురుజు కట్టినారా?
ఆయన.
ఆహా.
అంతే మనకు తెలిసేది.
అంతే, ఇంకేం తెలియదు. అంటే ఇది మీ నాన్న కాలము?
మా తాత తాత ఎప్పుడు మా తాత కాలంలో.
తాత కాలంలో.
దేవత ఎట్లా?
ఆ, దేవతే, దొమ్మరమ్మ దేవతే.
దేవతే. అంటే ఇక్కడికి వచ్చి ఏమైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయా? ఇక్కడికి వచ్చి ఏమైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయా?
ముక్కుంటే.
అయ్యా. పైపేటోడు ఒక ఆయన, ముగ్గురు భార్యలు. ఆయనకి బిడ్డలే. ఆ 40 ఏళ్ళు వాతానే ఒక పెళ్లి చేసుకున్నాడు ఒక ఆయమ్మను. ఆయమ్మకు నీతన ఇంత పిల్లోడు కానీ చెట్టులు వేసుకుని మూడు ఆటలు కొట్టి.
ఈడే?
ఈడే.
పైన కొండ మీద.
అప్పుడు ఇట్లా రోడ్డు లేదు.
రోడ్డు గిడ్డు లేదు. నేను నిలిపి అప్పుడు ఎండలకాలం వచ్చిందిలే. అందరికి వండి మూడు ఏటలు ఇక్కడే పెట్టి వెళ్ళిపోయా.
మూడు వేటలు ఇక్కడే?
ఇక్కడే.
పల్లెలకే? అబ్బా.
భలే వస్తారు నాయన ఆటికి.
బాగా వస్తారా?
పట్రోల్ ఆయన పేరు.
పట్రోలు.
రంగప్ప అని. ఈడే ఖర్చు పెట్టిపోయా.
అంటే నీకెంత ఏజు? నీకెంత ఏజు?
నాకు 83 ఏళ్ళు.
83. అంటే ఇక్కడే ఉంటావు, పుట్టి పెరిగిందంతా ఈడే?
లే, లే. పుట్టిన పొలాలపల్లి నేను.
పొలాలపల్లి.
మా నాయన, మేము అన్న ముగ్గురము. మా అన్నకి 86 ఏళ్ళు.
ఆటి నుంచి లోపలికి వచ్చేసినావు?
లే, ఆడ కట్టినాం ఇల్లు.
ఈ కింద. దిగువ నిగిడి.
ఆడుంటాడు భూములు కొని, మళ్ళా నేను వచ్చి ఈడ కొని ఇక్కడ ఇల్లు కట్టాము. మా నాయన ఇల్లు అక్కడే ఉంది.
ఆడే ఉంది, ఇంక ఈడ ఇల్లు కట్టుకొని ఈడే ఉన్నావు.
యా ఊరు నాయనా?
తలుపులప్ప, తలుపుల బలిజిపేట.
అంత ముడి తెలుసు నాకంతేనా?
అంతే.
మన దొమ్మరంలో ఐదు ఏటలు పట్టుకొచ్చి, వాళ్ళు పాటలు పాడి కొట్టి, సంవత్సరం ముందు మూడు నాలుగు ఖర్చు పెట్టి తిరిగి వెళ్ళి.
ఈడే. సంవత్సరం కింద.
జాతర మాత్రం జరుగుతుందా ఈడ?
అది అప్పుడు, ఇప్పుడు జరగలే, అప్పుడు జరుగుతాను నేనా?
ముందు కాలంలో జరుగుతాండే.
అప్పుడు కదిరిపురం వస్తే
కాదు, ఈటి నుంచి కదిరికి ఏందో స్వర్గ మార్గం ఉందని చెప్తారు, నిజమేనా?
పోలేదు నేను బండి. చేతగాని నాకు కూడా కనవ చేయలే.
చేయలే.
ఆ కనవ వెనక తారు రోడ్డు వేసినారు.
కాదు, కాదు.
కాదు.
ఆడ సొరంగం
సొరంగం ఉంది కదా, ఆడ బొక్క.
ఆ పేటుకుందండి నాయనా.
నిజమేనా?
అది మన సొల్లే అంటారు.
యాడికి? కదిరికా?
కాదు, కాదు, ఇవతల దీబెట్టు కుప్ప ఉంది.
దివేటి కుప్ప అంటే కదిరికి ఈ పక్క వెనకాల పందలకుంట కల్లా.
ఈ మూట్లోనే.
ఆహా.
ఎగండి ఇక్కడ చక్కగా ఉత్తరం పక్కన.
ఉందిరే? ఆడు వరకు ఉంది అని చెప్తాను.
ఆడ స్వామి కూడా గోతుముత్తాత స్వామి అని ఉన్నాడు తగ్గులో.
ఓకే.
ఆడ మాత్రం ఉగాది పండుగ కూడా ఖర్చు పెడతారు. మళ్ళీ ఆడ జనాలు పోతారు. పళ్ళెం ఎత్తారు, అట్లా కొట్టుకుపోతారు.
ఆడ.
ఆ ఊరు సిద్దుగురు పల్లెలు ఎవరు లేదులే. సిద్దుగురు పల్లెలే.
కాదు, ఆడ తేర్నా పొద్దు ఈడ నీళ్ళు వస్తాయంట, నిజమేనా?
అది నేను చూడలేనైనా, తక్కువ చేస్తే స్వామి.
తక్కువ. ఆహా. అదే తేర్నా పొద్దు నరసింహస్వామిది తేరు ఉంది కదా, తేర్నా పొద్దు ఈడ ఏమన్నా పూజలు జరుగుతాయి?
వస్తాయి నాయన, నేను చూడలే నాయనా.
నీకు తెలియదు.
చూడలే. కదిరిపురం నోటి తేరేం అవుతుందాడా అని చూడలే. మార్చి
మార్చి 20 అవుతుంది అట్లా. ఓకే, ఇదే మ్యాటర్ అయితే ఇంత. సో ఇది వచ్చేసి తలుపుల నుంచి నిగ్గిడికి వచ్చే దారి అనమాట. సో ఇది నిగ్గిడి కొండ కనము. సో ఇందాక మీకు చూపించి చెప్పాను కదా, దమ్మరమ్మ కొండ అని చెప్పేసి, ఇది కనము. ఇక్కడ నుంచి మనం ఇట్లా లెఫ్ట్కి వెళ్తే ఒక 50-100 మీటర్స్ వెనకాల ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఇక్కడ దమ్మరమ్మది. ఇందాక మీరు మ్యాటర్ అంతా విన్నారు కదా, దమ్మరమ్మని, దమ్మరమ్మ కింద వాళ్ళ కంసలో ఆయన్ని పూడ్చారని చెప్పారు కదా, అదంతా కూడా అక్కడ ఉందంట. ఒకసారి వెళ్ళి చూసేద్దామండి. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో చూసారు కదా, ఇప్పుడు ఇందాక మనం వచ్చేసింది వచ్చేసి అక్కడ రోడ్లో నుంచి ఇలా బ్రిడ్జి మీద ఇలా నడుచుకుంటూ ఇట్లా పైకి అయితే వచ్చామన్నమాట. సో ఇదే అనమాట దమ్మరమ్మని అలాగే ఆయన పూడ్చింది ఇక్కడే అనమాట. సో ఆ మ్యాటర్ అంతా కూడా మీకు చెప్తాను. సో చూసండి, నైట్ డిమ్ అయ్యే కొద్దీ ఇక్కడ వ్యూ అనేది భయంకరంగా ఉంటుంది. ఓకే, ఒకసారి ఇంకా దీని గురించి మనం ఒకసారి విజయ్‌ని కూడా అడుగుదాం. ఏమి దీని మ్యాటర్ ఏంది చెప్పు.
దీని గురించా? అదే దమ్మరమ్మను చంపేసిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి పూడ్చినారంట. ఆ తర్వాత వేటగాన్ని, అదే కంసులోని చంపిన తర్వాత వాడిని కూడా తీసుకొచ్చి ఆమె కాళ్ళ దగ్గరే పూడ్చారంట. ఇదో అది.
ఈమె కింద అంటే అది, అంటే ఇప్పుడు ఈమె కింద ఆయన ఉన్నాడా?
కాళ్ళ కింద పూడ్చినారంట ఇదో అక్కడే.
ఈడ పూడ్చినారు ఆయన్ని. ఆయమ్మ ఈడ పూడ్చినారు.
అప్పుడప్పుడు ఈడికి వచ్చి అదే ఎవరైనా మొక్కున్న వాళ్ళు వచ్చి వేటలు కొడుతూ ఉంటారంట.
అంటే ఇక్కడ ఏమన్నా
వేటలు కొట్టినాక ఏదైనా ఫంక్షన్ చేసుకోవడానికి దడ
ఇక్కడ రూమ్లో వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ అరేంజ్మెంట్స్ మొత్తం ఇక్కడ పొయ్యిలు అంతా కూడా. సో ఇందాక మీరు చూసారు కదా, మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ మనం పైకి వచ్చేసి దమ్మరమ్మని పూడ్చిన చోట అయితే ఉన్నామండి. సో ఇక్కడ ఒకసారి మీరు కాళ్ళ దగ్గర చూసుకోవచ్చు, దమ్మరమ్మని కంసులోని ఇక్కడ కాళ్ళ కింద పూడ్చిపెట్టినారని చెప్పేసి ఇది ఒకటి మీకు ప్రూఫ్ అనమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా మాకు చెప్తానే ఉన్నారు. ఇందాక ఊర్లోకి వెళ్ళాం కదా, వాళ్ళు మొత్తం అంతా కూడా మాకు డీటెయిల్స్ అయితే చెప్పారనమాట. సో ఇక్కడ దమ్మరమ్మని అయితే పూడ్చిపెట్టారు. అక్కడ చూసుకున్నట్టయితే అక్కడ కంసులోని అయితే పూడ్చిపెట్టారనమాట అతన్ని. సో అక్కడిని పూడ్చిపెట్టిన తర్వాత ఇక్కడ కోరుకున్న వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా నెరవేరుతారని చెప్పేసి ఊర్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనతో అయితే చెప్తున్నారు. సో ఒకసారి మీరు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి, మీ కోరికలన్నీ కూడా నెరవేరుతానైతే చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అక్కడ రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే పెద్ద పెద్ద రూమ్స్, లగ్జరీ రూమ్స్ అయితే కాదు. ఇక్కడికి వచ్చిన భక్తులకైతే మనం ఫుడ్ చేసుకొని ఆ డే స్టే అయిపోవడానికి అయితే బాగా సరిపోతుంది అనమాట. నైట్ స్టే చేయడానికి కూడా అవ్వదు, జస్ట్ ఫుడ్ చేసుకొని తినేసి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో మొత్తానికి అయితే చూసారు కదా, ఈ దమ్మరమ్మ గురించి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా మీకు అయితే చూపించాను. సో ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదనమాట ఈ వీడియోకి. జబ్ తక్ హమారే ఛానల్ को సబ్స్క్రైబ్ కరదల్కో ఈ వీడియోని లైక్ ಮಾಡ್ಬಿಟ್ಟು ಖಂಡಿತ షేర్ பண்ணுங்க. Okay, bye.